క్రొత్తగా జన్మించితేనే కానీ ఏ వ్యక్తి కూడా పరలోక రాజ్యంలోకి ప్రవేశించడు. అది కూడా ఏ విధంగా జన్మించాలి? నీటి మూలముగా ఆత్మ మూలంగా జన్మించాలి. నీటి మూలముగా ఆత్మ మూలంగా జన్మించితేనే, కండిషన్ ఉంది కదా అక్కడ, జన్మించితేనే కానీ అనే మాట రాయబడింది. అంటే ఖచ్చితంగా జన్మిస్తేనే పరలోక రాజ్య ప్రవేశం ఉంది. క్రొత్తగా జన్మిస్తేనే పరలోక రాజ్య ప్రవేశం ఉంది. జన్మించకపోతే పరలోక రాజ్య ప్రవేశము లేదనేగా అర్థము. కానీ అని అంటున్నాడు కదా, జన్మించితే కానీ కండిషన్ ఉంది. అది కూడా నీటి మూలంగా జన్మించాలి, ఆత్మ మూలంగా జన్మించాలి. ఈ రెండు జరగకపోతే పరలోక రాజ్య ప్రవేశము లేదు అనే విషయము ఈ వాక్యం ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు తెలియని విషయాలు ఏం కాదు, కానీ మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం, మరొకసారి ధ్యానం చేసుకుందాం. ఈ క్రొత్తగా జన్మించితే అంటే అర్థం ఏంటి? క్రొత్తగా జన్మించడం అంటే అర్థం ఏంటి? ఇది చాలా ప్రాముఖ్యమని అర్థమవుతుంది కదా. జన్మించితేనే పరలోక రాజ్య ప్రవేశం ఉంది అని అనుకున్నప్పుడు ఈ క్రొత్తగా జన్మించడం అంటే ఏంటి తెలుసుకోవాలి. ఈ విషయం నాకు అర్థం అవ్వాలి. అర్థమవుతే దాని ప్రకారం నేను జీవించడానికి, పరలోక రాజ్యంలో నేను చేరడానికి, నిత్యత్వము సంపాదించుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయం ఏంటో ఈరోజు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. క్రొత్తగా జన్మించితే అంటే ఏంటి? క్రొత్తగా జన్మించడం అంటే అర్థం ఏంటి?